Welcome back to our channel. ఈరోజు మేము దీపావళికి తెచ్చుకున్న బొమ్మలు చూపిస్తున్నాం.
Happy Diwali
and also happy Diwali for you. ఇప్పుడు ఇవన్నీ మేము చూపిస్తున్నాము, మీన్స్ ఏంటియో కూడా చెప్తాము. Let's see.
భూచక్రం.
ఇక్కడ ఫస్ట్ ఆటం బొమ్మ. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అంటారు దీన్ని. ఉల్లిపాయ బొమ్మ, వంకాయ బొమ్మ ఏదో అంటారు.
వంకాయ బాంబు,
మేము ఆటం బొమ్మ అంటాము. And it also ఆడబెట్టు లాస్ట్
also చెప్పు, చెప్పని ఎవడాడు చెప్పేసుకోవడమే.
ఇదే లక్ష్మీ హోటల్. మీకు తెలిసే ఉండిద్ది, లక్ష్మీ హోటల్ చాలా మంది తెలిసే ఉండిద్ది.
పాప బాలాజీ క్రేకర్స్ అంట.
బాగా వెళ్దని
ఏమో చీంటపకాయలు మీన్స్
ఇది చెప్పు, ఇది బాగుంది. మధ్యలో ఏమొస్తుంది?
అది అమ్మ అదొకటి.
ఎవరిని ఫోన్ చేస్తున్నారా?
ఇదిగోండి పీకాక్ బాంబు దీని లోపలది.
చెప్పు.
పెన్సిల్ బాంబు గాయ్స్.
మీ చిన్నగా హడావుడి పడబాకండి.
ఇక్కడ నుంచి లాగొచ్చిద్ది.
పెన్సిల్, అది పెన్సిల్ కాదు,
చిచ్చుబుడ్డి పద్దయి,
ఒకటి చెప్పేటప్పుడు ఒకటి ఆపండి.
చిచ్చుబుడ్డి పద్దయి.
ఇది గర్ల్స్ పేల్చుకునే స్పార్కస్. అంటే మేము పేల్స్తాం కానీ ఎక్కువ పేల్చుకునే స్పార్కస్.
అన్నిటికన్నా పొగొచ్చేది ఏంటంటే మతాబులు, పాంబిల్లలు, అగ్గి పెట్టెలు, పాము రాగొస్తాయి.
ఇంకో
రెండు ఉన్నాయి ఇలాంటి అగ్గి పెట్టెలు.
తాడు.
అని వస్తాయి.
మమ్మీ దీని పేరేంటి?
ఇదిగో ఇది భలే బాగుంది, ఇది చెప్పురా.
మమ్మీ దీని పేరేంటి?
ఇది మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి తెచ్చుకుంటున్నాము.
మమ్మీ మమ్మీ
ఇది ఒక స్కై షాట్ టైప్లోనే అలా పేలిద్ది.
పేరు పేరేంటి?
నాకు సాయంత్రం చూపిస్తాను మీకు అన్ని ఎలా పేలుతాయో.
పేరేంటి?
చిట్టుపటాలా ఇవి చుట్టూ?
స్కై షాట్స్ గాయ్స్, చిట్టుపటాలు, చిట్టుపటాలు.
చిట్పటాలు అదే అదే ఇది వేరేలాగా ఉన్నాయి. ఇదేదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మేము ఎప్పుడు పేలాల.
అసలు
వెనకాల ఆహా ముందు ఒత్తు కలుపు ఉంది, వెనకాల తాడిచ్చాడు. ఇప్పుడు తాడు పీకితే ఏమైనా పేలిద్దని నా భయం.
ఇదిగోండి గాయ్స్,
అదేంటి కాదు, ఇది దీని స్పెషల్ ఏంటో తెలుసా? మన ఇంట్లో పేలిస్తే పక్కింటి వాళ్ళు ఒళ్ళో పడిద్ది ఇది. దీని స్పెషల్ అది.
కొండ బాంబు కింద వేస్తే పలుకుపోయింది గాయ్స్.
అరే దాన్ని పెట్టు, అరే దాన్ని పెట్టు, అరే దాన్ని పెట్టు.
కొండ బాంబు మెయిన్ బాస్.
చిన్నగా అయిపోని ఒకటి ఆటో బాంబు గాయ్స్, గాయ్స్
బటర్ఫ్లై బాంబులు ఇది ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాయి, అప్పుడప్పుడు గాల్లో కూడా ఎగిరిపోతాయి ఫ్రెండ్స్. కొండ బాంబు అన్నిటికన్నా
ఇదిగోండి సెకండ్
చిన్నగా రా, ఊరికి కరువు సచ్చిన లాగున్నారా?
మెయిన్, ఆటం బాంబు కన్నా మెయిన్.
చిన్న చిన్నగా
ఇదిగో
వెన్నుపూసలు, వెన్న బయటకు వచ్చిద్ది.
ఇదిగో బాలాజీ క్రాకర్స్ అంటే ఇది చిన్న డబ్బాకాయలు.
చక్రం.
ఇది ఒక 2 కంపెనీస్.
మీ అందరికి తెలిసే ఉండిద్ది భూచక్రాలు,
కంపెనీస్ వద్దు, మామూలుగా చెప్పేసి.
నెక్స్ట్ ఈ బటర్ఫ్లైస్.
పెద్ద పెద్ద బాంబు బిళ్ళలు,
దీని గురించి స్టోరీ చెప్తున్నాను. దీనికి ఒక ఫ్లాష్ బ్యాక్ స్టోరీ కూడా ఉంది. మేము ప్రతిసారి వెలిగిస్తాం. ఇది ఎటో పోయింది, ఒకసారి కారు కిందకు పోయింది, ఒకసారి మా కాళ్ళు కూడా వచ్చింది. మమ్మీ పరిగెత్తింది, పైకి పరిగెత్తింది.
కొండ బాంబులు అంటే చిచ్చుబుడ్డి లాగా
గాయ్స్ గాయ్స్ కొండ బాంబులు.
ఇదిగో మెయిన్
కొండ
పెద్ద బిల్డప్ ఇచ్చింది గాయ్స్ మమ్మీ. మమ్మీ అట్ట
ఈ బాంబు, ఇది ఈ బాంబు అంటే ఈ బాంబు ఇది
మమ్మీ మీద అంటే ఏంటో అనుకున్నా. ఇగో ఇది ఉంది
బటర్ఫ్లై బటర్ఫ్లై బటర్ఫ్లై.
బటర్ఫ్లై అండి.
మమ్మీ
ఇదిగోండి పాము పిల్లలు పాము వస్తుంది
గాయ్స్,
వచ్చింది.
దీంట్లో.
మమ్మీ మిస్టేక్ గాయ్స్.
ఒక నిమిషం.
చూడండి.
ఇదిగో సోదరు పట్టు.
కొండ బాంబులు దీనికన్నా పైకి ఎగులుతాయి.
ఒకవేళ ఆగురా
ఏ ఒకరిని చెప్పనేంట్రా,
చెప్పాను నేను.
ఒకవేళ ఈ వీడియోకి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇవి దీంట్లో వచ్చే పాములు మిమ్మల్ని వచ్చి రాత్రి కల్లో భయపెడతాయి.
భయపెడతాయి.
కాదు, మీరు
చీన్ టపాకాయలు ఇవి కూడా.
లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఈ బాంబులన్నీ ఇంట్లో వచ్చేస్తాం.
మీకు ఇచ్చేస్తాం.
మీ బాంబు పేల్చే ఇంట్లో వేసేస్తాం.
సో పక్కన ఇదిగోండి అగ్గిపెట్టి చూపు.
మీ మేసింది నాలుగు అగ్గిపెట్టెలు చూపించు.
ఆగు, ఇంకా ఆపేసి ఉట్టి వీడియో
ఏంటిది?
కొంచెం అందరికీ హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ అందరికీ.
హ్యాపీ దివాళీ.
బాంబులు మీకు నచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే మీరు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి.
బాంబులు జాగ్రత్తగా పేల్చుకోండి, చిన్నలేమో ఈ పేల్చకండి.
జాగ్రత్తగా బాంబులు పేల్చేటప్పుడు షూస్ వేసుకోండి, ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసుకోండి, జాగ్రత్తగా పేల్చుకోండి.
వంకాయ బాంబు. గాయ్స్ ఆగండి,
పేరెంట్స్తో.
పేరెంట్స్ని దగ్గర పెట్టి పేల్చుకోండి.
నెక్స్ట్ వీడియో పార్ట్ 2 కాదులే, నెక్స్ట్ బాంబులు పేలుస్తాం.
అండ్ నెక్స్ట్ మేము ఈ బాంబులు ఎలా పేల్చాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం కూడా ఒక వీడియో వస్తుంది. And at final bye.
Bye.